ఓం నమో వారాహిదేవి నమః. శుక్రవారం నాడు మీతో ఈ వీడియోని షేర్ చేసుకోవడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం అనమాట. అమ్మ దగ్గర ఉండే అమ్మ కోసం నేను చెప్తున్నాను అంటే అమ్మ దగ్గర నుండి ఒక పాజిటివ్ వైబ్ అనేది నాకు వస్తుంది. ఆ పాజిటివ్ వైబ్ నుండి వచ్చే మాటలు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అమ్మవారి యొక్క పూజ చేసుకుంటామని చాలా మంది నాకు కామెంట్స్ చేశారు. చాలా చాలా సంతోషం. ముందు శుక్రవారం నాడు యూట్యూబ్లో ఒక వీడియో నేను రిలీజ్ చేశానండి. అమ్మవారి యొక్క పూజ చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పని. ఆ వీడియోని చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి Ramadevi గారు మీ మాటల ద్వారా మాకు చాలా సంతోషం కలుగుతుంది, చాలా ధైర్యంగా ఉంటున్నాము, చాలా మనశ్శాంతిగా ఉంటుంది. అమ్మవారి యొక్క పూజ మీరు చెప్పిన విధంగానే మేము చేసుకుంటామండి. అమ్మవారి పూజ చేసుకోవాలంటే ఏదో భయం అనమాట. ఎలా చేయాలి, ఏమైనా తప్పులు చేస్తే అమ్మ ఏమైనా మాకు శిక్ష వేస్తుందేమో అని ఒక భయంతో మేము ఎన్ని రోజులు పూజ చేసుకోలేదు. బట్ ఈసారి చేసుకుందాము అనుకుంటున్నాము అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది ఏంటంటే ఆ భయాన్ని పక్కన పెట్టేసేయండి. అమ్మ మనల్ని ఏమీ చేయదండి. అమ్మని నోరారా అమ్మని పిలుస్తున్నప్పుడు బిడ్డల్ని ఎప్పుడైనా అమ్మ రక్షించాలని చూస్తుంది కానీ శిక్షించాలని చూస్తుందా? కానీ అమ్మ మీద ఎవరైతే నెగిటివిటీని ప్రచారం చేస్తారో వారికి తప్పకుండా శిక్ష పడుతుంది. ఆల్రెడీ పడింది కూడా. అది పేర్లు నేను చెప్పాల్సిన పని లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. అమ్మ లేదు, అమ్మని పూజించొద్దు, అమ్మని ఇంట్లో పెట్టుకోవద్దు, అమ్మని తీసుకువెళ్ళి జలపాతాల్లో వదిలిపెట్టేయండి, ఇంట్లో అమ్మవారి ఫోటో ఉండకూడదని చెప్పి చాలా మంది నెగిటివిటీని క్రియేట్ చేశారు. వారందరికీ కూడా అమ్మ తప్పకుండా శిక్ష వేస్తుంది, కాదు వేసింది కూడా ఆల్రెడీ. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేయండి. నేను చెప్తున్నాను, అమ్మవారి భక్తురాల్లా చెప్తున్నాను, అమ్మ నాకు అన్నీ చేస్తుంది కాబట్టి చెప్తున్నాను, అమ్మని కీర్తిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. అమ్మ కోసం ఒక మంచి విషయం మీతో చెప్తే ఆ మంచి విషయాన్ని మీరు స్వీకరిస్తారని మాత్రమే చెప్తున్నాను. నా వీడియోస్ మీరు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో నాకు తెలియదు, కానీ మీరు తిట్టుకున్నా, మీరు నన్ను ఏమన్నా కూడా అమ్మ కోసం నాకు తెలిసిన మాటలు మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. చెప్పాను కదా, అమ్మ దగ్గర ఉండి అమ్మ కోసం మాట్లాడుతుంటే ఒక పాజిటివిటీ అనేది నాకు వస్తుంది. Ramadevi గారు వారాహి అమ్మవారి కోసం చెప్తున్నారు, మిగిలిన దేవుళ్ళ కోసం చెప్పట్లేదు అని అనద్దండి దయచేసి. నేను ప్రతి ఒక్కరి కోసం చెప్తూ ఉంటాను. శివయ్య కోసం చెప్పాను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోసం చెప్పాను, ఆంజనేయ స్వామి కోసం చెప్పాను, లక్ష్మీ అమ్మవారి కోసం చెప్పాను. ఎవరి కోసం చెప్పడం మానేశానండి, తప్పు కదా, అలా అనకండి. ఎందుకంటే ప్రతి ఒక్క దేవుళ్ళలో కూడా ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఆ దేవుణ్ణి మనం ఆ విధంగా కీర్తించినప్పుడు ఆ యొక్క దేవుడి నుండి మనకు ఆ యొక్క పరిహారం అనేది లభిస్తుంది. ముఖ్యంగా వారాహి అమ్మవారి కోసం చెప్తున్నాను అంటే అమ్మ పేరుకు తగ్గట్టు శీఘ్రదేవత. అమ్మ శీఘ్రంగా ఏ ఒక్క కోరికనైనా తీర్చుతుందన్నమాట. నేను మార్నింగ్ ఒక వీడియోని పోస్ట్ చేశాను, మీకు గుర్తుందా? అమ్మ నాకు చాలా బాధగా ఉంది, మనసు అసలు బాగాలేదు, నువ్వే నాకు రక్ష అయి ఉండాలి అని చెప్పని. శీఘ్ర దేవత అన్నందుకల్లా అమ్మ సాయంత్రం 6 గంటలకు నా యొక్క ప్రాబ్లమ్ని క్లియర్ చేసింది. Ramadevi గారు నిజమేనా మీరు చెప్తుంది, మీరేమైనా అబద్ధాలు చెప్తున్నారా అంటే, అందుకే చెప్పానండి, అమ్మ దగ్గరుండి చెప్తున్నాను. ఏదైనా తప్పు మాట్లాడితే అమ్మ నాకు శిక్ష వేస్తుంది. ఇంత ధైర్యంగా ఎవరైనా ఓపెన్గా చెప్పగలరా? నేను చెప్తున్నాను, ఎందుకంటే అమ్మ నాకు చేసింది. అమ్మ చేసిన మంచిని నేను 10 మందికి తెలియజేయాలి కదా. అమ్మ నాకు ఏం చేస్తుందో నీకు చెప్పాలి కదా. చెప్పినప్పుడే కదా మీకు కూడా అర్థమవుతుంది. జస్ట్ నాకు ఆ విషయం కోసం తెలిసిన తర్వాత నేను షాప్లో ఉండి ఇలా కళ్ళు మూసుకుని అమ్మ వాళ్ళ దగ్గర నుండి నాకు ఒకే ఒక మాట రావాలి, ఇక్కడ పరిస్థితి అంతా బాగుంది, ఏ ప్రాబ్లం లేదు, మేము బాగున్నాము, మేము తిరిగి వచ్చేస్తున్నామనే మాట రావాలి అని కోరుకున్నాను. వాళ్ళు ఎవరు అనేది కూడా నేను చెప్పాల్సిన పని లేదు.
ఎందుకంటే అది నా పర్సనల్ విషయం అనమాట. కానీ అక్కడ జరిగింది మటుకు అమ్మతో సంబంధం అనమాట. అమ్మ చెప్పిస్తుంది నాతో ఈ మాటలు, నీకు నేను ఒక మంచి చేశాను, అది నువ్వు 10 మందికి తెలియజేయని చెప్పిస్తుంది. అందుకనే అమ్మ నాకు మెరాకిల్స్ చూపిస్తుంది, నా నోటితో అమ్మని కీర్తించుకోవాలని చూస్తుంది అనమాట. ఇది నిజం. నేను ఏ రోజు కూడా ఒకరి చెడును కోరుకోలేదు, ఏ రోజు కూడా ఒకరు పాడవాలని కోరుకోలేదు. ఒకరిని పాడవాలని కోరుకున్న రోజులన్నీ కూడా నాకు చెడ్డ రోజులేనండి. కానీ ఒకరు బాగుండాలని కీర్తిస్తున్న ప్రతిరోజు కూడా నాకు మంచి రోజులే. ఈ రోజుకి కూడా నేను మీకు ఇన్ని మంచి మాటలు చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే, మీకు మంచి మాటలు చెప్పడం వల్ల నాకు ఏదో కలిసి వస్తుందని మీరు అనుకుంటున్నారేమో, నాకైతే ఏమీ కలిసి రాదు. కానీ మీరు బాగున్నారు అని చెప్పే ఒకే ఒక కామెంట్ కోసం మాత్రమే నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో సంతోషాన్ని పొందుతాను, ఎంతో ఆనందాన్ని పొందుతాను. ప్రమోషన్స్ చేస్తే నాకు డబ్బులు వస్తాయి, వేలు వేలుకు వేలు వస్తూ ఉంటాయి. బట్ ప్రమోషన్స్ చేయాలంటే కూడా ఒకటికి 10 సార్లు నేను ఆలోచించి ప్రమోషన్స్ చేయట్లేదు. అయితే ఈ రోజుల్లో ప్రమోషన్స్ చేసిన వాళ్ళకి, వాళ్ళ కోసం వీళ్ళ కోసం చెప్తున్న వాళ్ళకే ఫాలోవర్స్ పెరుగుతున్నారు. నాకే లైక్స్ కానీ వ్యూస్ కానీ రావట్లేదు. కానీ నేను పట్టించుకోనండి. ఎందుకంటే నా యొక్క వీడియో 1 లక్ష మందికి రీచ్ అవ్వాల్సిన పని లేదు. ఒక 1000 మందికి రీచ్ అయినా చాలు. ఆ 1000 మందిలో 100 మంది అయినా నేను చెప్పిన మాటలు వింటే చాలు, 10 మంది అయినా దాన్ని అమలు పరిచితే చాలు అని అనుకునే తత్వం నాది. నాకు ఎవరూ అవసరం లేదు. నాకు సాక్షాత్తు వారాహి అమ్మవారే నా అనుకునే వాళ్ళని, నా యొక్క బంధువుల్ని, నా మంచి కోరుకునే వాళ్ళని ఇస్తుందని నమ్మకం నాకుంది. ఈ రోజు మార్నింగ్ ఒకరు కాల్ చేశారు. తనకు నేను ఎప్పటి నుండో మెసేజ్ చేస్తున్నాను, తనకి ఎప్పటి నుంచి చెప్తున్నాను, నువ్వు ఇన్ని కష్టాల్లో ఉన్నావు, నువ్వు ఇన్ని బాధలు అనుభవిస్తున్నావు, అమ్మవారి యొక్క పూజ చేయి తల్లి అని చెప్పంటే, చేస్తానక్క, నాకు పరిస్థితి అనుకూలించడం లేదు అని చెప్పని. తను నాకు చిన్ననాటి నుండి తెలుసు. తెలిసిన తర్వాత మధ్యలో ఏదైతే మ్యారేజ్ అవ్వడం వల్ల విడిపోయాం, మళ్ళీ నాకు తను ఏదైతే ఇన్స్టాగ్రామ్ ద్వారా నాకు ఫాలోవర్ అయ్యింది. తను అక్క అక్క నోరారా పిలుస్తూ ఉంటుంది. తన కష్టాలు బాధలు వింటుంటే, తను చెప్తుంటే, తను ఏడుస్తుంటే తనతో పాటు నేను కూడా ఏడుస్తూ కూర్చున్నాను. శుక్రవారం అనే విషయాన్ని కూడా పక్కన పెట్టాను అనమాట. అయితే తన బాధలన్నీ విన్న తర్వాత నాకు ఒకటే అనిపించింది, అమ్మ ఈ రోజుకి తన యొక్క పూజ చేసుకునే అనుగ్రహం తనకి ఇచ్చింది అని చెప్పాను. అమ్మవారి యొక్క పూజ చేసుకోవడానికి ఇప్పుడు నీకు సరైన సమయం. ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నానండి, ఈ మాటను క్లియర్గా వినండి. అమ్మవారి యొక్క పూజ మీరు చేసుకోవాలన్నా కూడా చేసుకోలేరు. ఎందుకంటే మీరే అంటారు నాకు పూజ చేసుకోవడం కుదరదు, కుదరటం లేదు అని చెప్పని. అదంతా కూడా అమ్మ మిమ్మల్ని దూరం పెడుతున్నారు. కానీ ఆ సమయంలో మీరు కష్టాలనేవి ఇంకా ఇంకా ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీ నోటితో మీరు అమ్మ పూజ చేసుకోకూడదు అని అనుకుంటున్నారు, చేసుకోవడానికి మీకు టైం కుదరట్లేదు అనుకుంటున్నారు. కాబట్టి ఇంకా కష్టాలు అనేవి ఇంకా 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 ఎక్కువ చేస్తుంది అమ్మ. అప్పుడు మేము ఎలా అయినా ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా, మా టైం ఎంత క్రిటికల్గా ఉన్నా కూడా అమ్మ పూజ చేసుకోవాలని అనుకుంటారు చూసారా, అప్పుడండి అమ్మ మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నట్లు అనమాట. నాకు ఈరోజు తనతో మాట్లాడిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, ఎప్పటి నుండో పూజ చేసుకోమని చెప్తున్నాను కదా, తిను ఎందుకు ఇప్పటివరకు పూజ చేసుకోలేదు, అమ్మవారి యొక్క ఫోటో తెచ్చుకుని ఎందుకు పెట్టుకోలేదు, బట్ ఈ రోజు ఎందుకు పెట్టుకుంది అంటే నిన్న జరిగిన సిచ్యువేషన్ తన లైఫ్లో అంత భయంకరమైంది కాబట్టి అలాంటి భయంకరమైన సిచ్యువేషన్ క్రియేట్ అయిన తర్వాత నేను ఈ సమయంలో అమ్మని పూజించకపోతే మాకు మరో దారి లేదు అని అనిపించేలా అమ్మ చేసింది అని చెప్పాను. తను ఎవరు అనేది ఎవరి పేరులో నేను ఓపెన్ చేయటం లేదండి, కానీ ఈ రోజు తను అమ్మ యొక్క పూజను స్టార్ట్ చేస్తున్నప్పుడు, తను ఒక 21 రోజుల్లో తన యొక్క మెరాకిల్స్ని చూస్తున్నప్పుడు, తన యొక్క భవిష్యత్తు బాగుంది అనిపించినప్పుడు, తను ఏదైతే బాధతో అమ్మని పూజిద్దాం అనుకున్న ఆ యొక్క బాధ నుంచి తను క్లియర్ అయినప్పుడు తను పెడుతుంది నాకు ఇన్స్టాగ్రామ్లో కామెంట్, అక్క నేను బాగున్నాను, అప్పటి మీద పరిస్థితి నాకు మెరుగుపడింది అని చెప్పాను. అప్పుడు కదా నేను అమ్మ తత్వాన్ని ఇంకా 10 మందికి చెప్పగలుగుతాను. మీరు కూడా అమ్మవారి యొక్క పూజ చేసినప్పుడు అండి, అమ్మవారిని కీర్తిస్తున్నప్పుడు, అమ్మవారి మీకు చాలా చాలా దగ్గర అవుతున్నప్పుడు నాకన్నా ఎక్కువ మాటలు మాట్లాడుతూ ఉంటారు. బట్ నేను మాట్లాడే మాటలు చాలా ఎక్కువ, ఎందుకంటే నేను ఏవి కూడా చెప్పట్లేదు, నేను ఓన్లీ అమ్మవారి కోసం మాత్రమే చెప్తున్నాను. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. అలాగే నేను నమ్మే నా యొక్క వారాహి అమ్మవారికి కూడా స్పెషాలిటీ ఉంది. ఆ స్పెషాలిటీ ఏంటి అంటే, భక్తులు నోరారా నా యొక్క కష్టం చెప్తే, వారి యొక్క కష్టం చెప్తే అమ్మ వెంటనే తీర్చుతుందన్నమాట. అది అమ్మ స్పెషాలిటీ, శీఘ్ర దేవత అంటారు కదా. ఇంకొక విషయం అండి, అందరూ గుడికి వెళ్ళి అమ్మవారిని కీర్తించాలా, అమ్మని పూజించాలా, అమ్మని దర్శనం చేసుకోవాలా అనుకుంటారు. నేను ఈ రోజు చెప్తున్నాను, అమ్మవారి గుడికి వెళ్తే ఏదైతే పాజిటివ్ వైబ్ వస్తుందో అదే పాజిటివ్ వైబ్ నేను నా యొక్క దేవుడి గదిలో అమ్మ దగ్గర ఉన్నప్పుడు కూడా వస్తుంది, అమ్మని దర్శనం చేసుకుంటే కూడా వస్తుంది. ఎంత పాజిటివిటీ అంటే నమ్మరు. అమ్మ దగ్గరకు వచ్చి నేను ఏదైతే దండం పెట్టుకుని అమ్మని ఏదైతే కోరిక కోరుకుంటానో ఆ యొక్క కోరిక నాకు నెరవేరుస్తుంది. అది పాజిటివ్ వైబ్. ఒకప్పుడు గుడికి వెళ్తే నా యొక్క కోరిక నెరవేరుతుందా, అమ్మ నీకు నేను ఇది చేస్తాను అది చేస్తాను, గుడికి వచ్చి పసుపు కుంకుమ ఇచ్చుకుంటాను అని చెప్పని దండం పెట్టుకున్నా. ఈ రోజు నా యొక్క దేవుడి గదిలో ఉండి నేను అమ్మని కీర్తిస్తున్నా కూడా నాకు ఆ యొక్క పాజిటివ్ వైబ్ వస్తుంది. అదంతా ఓన్లీ అమ్మవారి వలన. ఎందుకంటే నేను నిత్యం అమ్మని దీపారాధన చేసుకుంటాను. దీపారాధన చేసుకోలేని రోజు ఉండదు. ఒకవేళ నేను చేసుకోలేకపోయిన పరిస్థితి అయినా మా హస్బెండ్ అన్నా అమ్మ దగ్గరికి వచ్చి పూజ చేసుకుంటారు. బట్ మా ఇంట్లో అమ్మకి దీపారాధన లేకుండా ఉండటం లేదు. ఎక్కడో మరి తప్పదు అన్నప్పుడు ఒక 2 రోజులు అలా అమ్మవారి దగ్గర దీపారాధన కుదరదు. కానీ మేము ఎప్పుడు కూడా దీపారాధన చేయకుండా ఉండాలనుకో, ఒకవేళ ఉదయం మిస్ అయినా కూడా సాయంత్రం దీపారాధన చేసుకుంటాం. ఆ రోజు అనేది అమ్మని నేను పస్తునైతే పెట్టను. అమ్మని నేను అంత బాగా చూసుకుంటున్నాను కాబట్టి అమ్మ నాకు అంత పాజిటివిటీని కలిగిస్తుంది. అమ్మ నేను ఏది అడిగితే తీర్చుతుంది. నా గురించని కాదు, నేను ఎవరి కోసం అడుగుతున్నా కూడా అమ్మ తీర్చుతుంది. ఆ నమ్మకం నాకుంది. కాబట్టి మీరు ఎప్పుడు బాగుండాలి నేను అమ్మ ముందు పదే పదే కోరుకుంటూ ఉంటాను. ఎందుకంటే నేను అమ్మ ఆశీర్వాదం నాకు దక్కింది, నేను బాగున్నాను, నా కుటుంబం బాగుంది, నా పిల్లలు బాగున్నారు, నా భర్త బాగున్నారు, మేము అందరూ ఆరోగ్యంగా ఉన్నాం. బట్ నేను మీకోసం దండం పెట్టుకుంటే మీరు కూడా బాగుంటారు. అది కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదం వల్ల. ఎన్ని మాటలు మాట్లాడుతున్నానో నాకు తెలియదు. నాకు నా యొక్క వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో కూడా నాకు తెలియదండి. నేను ఒక సీరియల్ ఆర్టిస్ట్ అంతా తను నాకు కాల్ చేశారు. తన పేరు కూడా నేను చెప్పట్లేదు. తను ఒకటే చెప్పారు, నా మీద ఎంత అభిమానాన్ని అంటే, ఇంత అభిమానం నిజంగా వీళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నారా తెలియదు, కానీ Ramadevi గారు మిమ్మల్ని నేను ఎప్పటి నుండో ఫాలో అవుతున్నాను, మీ మాటల ద్వారా నాకు ఒక ధైర్యం వస్తుంది. చాలా మనసు ప్రశాంతత లేదు అనుకున్న సమయంలో కొన్ని వీడియోస్ చూసి నేను ధైర్యాన్ని తెచ్చుకుంటూ ఉంటాను. అమ్మవారి యొక్క పూజ ఎలా చేయాలి ఏంటి, మీకు ఫోన్ చేయాలంటే నాకు భయం వేస్తుంది, ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పని అన్నారు. అసలు ఆవిడనే కాదండి, ఎవరు ఫోన్ చేసినా ఎవరు మెసేజెస్ పెట్టినా నేను ఎప్పుడు కూడా చిరాకు పడను. ఎందుకంటే మీకు కష్టం అనిపిస్తుంది, కష్టంలో నేను మీకు గుర్తొచ్చాను అంటే నేను సంతోషించదగ్గ విషయమే కదా. కానీ ఏదైనా ఒక మెసేజెస్ పెడుతున్నారు కదా, డిఎం అని ఓపెన్ చేస్తుంటే అందులో ఏవేవో రీల్స్ పంపిస్తున్నారు, అవి అన్నీ నాకు చూడడానికి కుదరటం లేదు. అందువల్ల మాత్రమే నిజంగా మీరు సీరియస్గా పెట్టిన మెసేజ్ని కూడా నేను సీరియస్గా తీసుకోలేకపోతున్నాను. కాబట్టి మీరు మెసేజ్ పెడుతున్నప్పుడు మీరు ఏం చేయాలంటే, మొదటగా Ramadevi గారు మేము పర్టికులర్ ఈ ప్రాబ్లంలో ఉన్నామండి నా మెసేజ్ నాకు కనిపించేలా చేయండి, నేను తప్పకుండా ఆ యొక్క ప్రాబ్లం నుండి మీకు ఏదైనా నాకు తెలిసింది రెమెడీ చెప్తాను. ఎంతోమందికి నేను ఎన్నో రెమెడీస్ చెప్పాను. ఆ రెమెడీస్ నుంచి మీరు కోలుకుని నాకు మీరు ఫాలోవర్ అయ్యారు కాబట్టి మీ మంచి కోరుకునేదాన్ని కాబట్టి చెప్తున్నాను. చెప్పిందే చెప్తున్నాను అనుకోవద్దండి. అమ్మ కోసం ఎంత చెప్పినా తక్కువే, ఎన్ని చెప్పినా తక్కువే. కాబట్టి మీరు బాగుండాలని మాత్రమే వీడియోస్ చేస్తున్నాను అనే విషయం మీరు గ్రహించాలి. నాకు చాలా మంది ప్రమోషన్స్ చేయండి అని చెప్పేసి అని అమౌంట్ పంపిస్తామని చెప్తున్నా కూడా మనసుకి రావటం లేదు. ఎందుకంటే ప్రమోషన్స్ చేసి ఏవేవో వీడియోస్ చేసి ఏం చేసినా అలాంటి వాళ్ళకి లైక్స్ వస్తున్నాయి, అలాంటి వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, అలాంటి వాళ్ళకి ఫాలోవర్స్ పెరుగుతున్నారు. బట్ నేను ఇంత అమ్మవారి కోసమే చెప్తున్నా, భగవంతుడి కోసమే చెప్తున్నా, నాకు ఫాలోవర్స్ పెరగకపోయినా కూడా నేను పెట్టిన వీడియో నాకు 10,000 మంది చూస్తున్నారు. అందులో ఒక 5,000 మంది క్లియర్గా అర్థం చేసుకుంటున్నారు. అందులో 1000 మంది దాన్ని సీరియస్గా తీసుకుని మేము చెయ్యాలి, పాటించాలనుకుంటున్నారు. అందులో 100 మంది నేను చెప్పిన మాటలు తీసుకుని, నేను చెప్పిన విషయాలు తీసుకుని దాన్ని పాటిస్తున్నారు అనేది ఆలోచిస్తాను అన్నమాట. ఎంతోమందికి ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశమే నాది. అంతేగాని ఎంతమంది ఫాలో అవ్వటం లేదు, ఎంతమంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ నాకు ఏమీ రెస్పాన్స్ అవ్వట్లేదు అని అనుకోను. ఎందుకంటే నేను చేసే విధానం అనేది నాకు నచ్చితే చాలు, అది అమ్మ మెచ్చితే చాలు, ఇంకేమీ అవసరం లేదు. నా కుటుంబానికి అమ్మ శ్రీరామ రక్షలా ఉంది. మీ అందరి కుటుంబాలకు కూడా అమ్మ అలానే తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. నేను మీ Ramadevi. Thank you so much.